ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మను కోరుకుంటూ ఈరోజటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. మనం రోజు వారాహి అమ్మవారి గురించి వింటున్నాము, అమ్మవారి రెమెడీస్ గురించి, అమ్మవారి పూజల గురించి తెలుసుకుంటూ ఉంటున్నాము. అదేవిధంగా రోజు అమ్మవారి మంత్రాలను కూడా చూస్తూ ఉన్నాము. వాటిని పాటించి అనేక మంది అనేక సమస్యల నుంచి బయటపడుతున్నారు, ఆర్థికంగా అభివృద్ధి కూడా చెందుతున్నారు. అలా ఈరోజు చెప్పుకోబోయేటువంటి రెమెడీ అతి అద్భుతమైనటువంటి రెమెడీ. ఖచ్చితంగా ఉన్న అప్పులన్నీ మటుమాయమయ్యి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేటువంటి రెమెడీ. ఖచ్చితంగా చేసి పాటించండి. ఇక ఆషాఢ మాసంలో చివరిసారిగా వస్తున్నటువంటి శుక్రవారం, ఈ శుక్రవారం రోజు ఉదయాన్నే లేచి ఈ ఒక్క దీపాన్ని పెట్టండి. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. ఖచ్చితంగా మీ అప్పులు ఐదు వారాల్లోనే మీరు ఊహించలేని స్థాయికి అప్పులను తీర్చుతారు. అంటే ఆ విధంగా అప్పులన్నీ తగ్గిపోయి కొంచెం మనశ్శాంతిగా బ్రతకగలుగుతారు. అదేవిధంగా ఈ చెప్పుకోబోయేటువంటి రెమెడీ ఏంటి అంటే, దీనికి కావలసినటువంటివి రెండు తమలపాకులు, అదేవిధంగా నాలుగు ప్రమిదలు తీసుకోండి. రెండు తమలపాకుల పైన రెండు ఫస్ట్ ఖాళీ ప్రమిదలు పెట్టండి. ఆ ఖాళీ ప్రమిదలు పెట్టిన తర్వాత అందులో కొంచెం ఉప్పు వేయండి. అంటే ఆ ప్రమిద నిండా ఉప్పు వేయండి. తర్వాత ఇంకా రెండు ప్రమిదలు తీసుకొని ఇందులో ఇప్ప నూనె కానీ లేదా ఆవ నూనె కానీ నెయ్యిని కానీ వేసి మూడు వత్తులు ఒక వత్తిగా చేసి వెలిగించండి అమ్మ ముందు. ఫస్ట్ వేసిన తమలపాకుల పైన శ్రీం అనే బీజాక్షరాన్ని గంధంతో రాయండి. శ్రీం అంటే మహాలక్ష్మీదేవి యొక్క బీజాక్షరం. అమ్మవారు డబ్బును ఆకర్షించే అతిశక్తివంతమైనటువంటి మంత్రం. అందుకోసం శ్రీమని రాసి దానిపైన ఫస్ట్ రెండు దీపాలు పెట్టి ఉప్పు వేసి తర్వాత రెండు దీపాలంతలు పెట్టి మళ్ళీ మూడు వత్తులను ఏకవత్తిగా చేసి దానిపైన వెలిగించండి. మీకున్నటువంటి సంకల్పం, నా అప్పులు తీరాలి అనేటువంటి సంకల్పం ముందుగా అమ్మవారికి చెప్పుకుని ఈ రెమెడీని చేయండి. చేసే టైంలో ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం క్లీం వరాహముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం తన వశ్యంకరి దానం వర్షయ స్వాహ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పకుండా మనసులో కానీ బయటకు కానీ ఉచ్చారణ చేస్తూ భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అమ్మ మీ అప్పులను ఈ ఐదు వారాలలోపు తీర్చుతుంది అనే నమ్మకంతో చేయండి. తప్పకుండా తీర్చుతుంది అమ్మవారు. తప్పకుండా ముందుగానే ఐదు వారాలు చేస్తాము అని సంకల్పం చేసుకుని ఈ దీపాన్ని ఉదయం ఆరున్నర గంటలలోపు పెట్టండి. తప్పకుండా మీ అప్పులన్నీ ఐదు వారాలలో కనీసం సగం స్థాయికన్నా తీర్చేతారు, మనశ్శాంతిగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. జై వారాహి మాత అని కామెంట్ చేయండి.